ఇప్పుడు ఆదాము చేసిన పాపానికి మనందరి మీదకి మరణం వస్తే, మనం చేసిన పాపానికి మరణం ఇంకా తీవ్రత దాలిస్తే ఇప్పుడు ఏం జరుగుతుంది? ఈసారి మీరు ఇంటికి వెళ్తేప్పుడు కళ్ళు పెద్దవి చేసి చూడండి, అది స్పష్టంగా కనబడుతుంది. హిరోషిమా నాగసాకి మీద బాంబు వేస్తే గడ్డి రావట్లేదని ఎంత వాస్తవమో, మనసులో పాప తీవ్రత పెరిగే కొద్దీ భూలోకానికి పచ్చదనం కూడా పోతాది. అంటే దీని ఎఫెక్ట్ అక్కడ ఇస్తుంది. యిర్మీయా గ్రంథం పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనం చూడండి.
భూమి ఎన్నాళ్ళు దుఃఖింపవలెను?
భూమి ఎన్నాళ్ళు దుఃఖింపవలెను?
దేశమంతటిలోని గడ్డి ఎన్నాళ్ళు ఎండిపోవలెను? అతడు మన అంతము చూడడని
ఏంటట? అతడు మన అంతము చూడడని ఎట్లు చెప్పుకొనుచుండగా.
దేశంలో నివసించు వారి
ఆకలి వేస్తుంది కదా మీ అందరికీ, అందుకే గడ్డి మొక్క చెట్టు అంటున్నారు. నేను చదువుతాను చూడండి. భూమి ఎన్నాళ్ళు దుఃఖింపవలను, దేశమంతటి గడ్డి ఎన్నాళ్ళు ఎండిపోవలను, అతడు మన అంతము చూడని దుష్టులు చెప్పుకొనుచుండగా దేశములో నివసించు వారి చెడుతనము వలన జంతువులు పక్షులు సమసిపోవుచున్నాయి. నా మాట అర్థమైంది? లాస్ట్ క్లాస్లో అన్నాను నేను. పాపమట చుట్టూ ఉన్న లైఫ్ని చెప్పండి తీసేస్తాను. నేను అడుగుతున్నాను, చాలా పక్షులు అంతరించిపోతున్నాయి, మీరు చూడండి. పాపం తీవ్రత పెరిగే కొద్దీ ప్రకృతి రూపం మారిపోతుంది, గడ్డి ఉండదట. అన్నమాట హిరోషిమా నాగసాకి మీద బాంబు వేస్తే గడ్డి రావట్లేదని ఎంత వాస్తవమో, మనసులో పాప తీవ్రత పెరిగే కొద్దీ భూలోకానికి పచ్చదనం కూడా పోతాది. అంటే దీని ఎఫెక్ట్ అక్కడ ఇస్తుంది. ఆదాము తప్పు చేశాడు, దేవుడు ఏమన్నాడు? నీ వలన నేల శపింపబడింది. ఇప్పుడు మనం తప్పు చేస్తున్నాం, ఇప్పుడు మళ్ళీ పనిష్మెంట్ ఎక్కడికి వెళ్తుంది చెప్పండి? మన వలన గడ్డి మొక్కలు నశించిపోతున్నాయి. అరుదుగా ఉందండి ఈ జీవిని కాపాడండి అని ఇప్పుడు వనాలు పెడుతున్నారు. ఎందుకు? నశించిపోతున్నాయి. ఎన్నో జీవరాశులు ఉండేవి పోయాయి, పక్షులు పోతున్నాయి, జంతువులు పోతున్నాయి, చివరికి పచ్చదనం కూడా పోతుంది, చివరికి ఓజోను పొరకు కూడా కన్నపెట్టేశాం. అది మన పాపం. ఇంకా ఒకటి కాదు, కనిపించేది కనబడదు ప్రకృతిలో ప్రతీదీ పాడు చేస్తున్నాం. ఎందుకు ఇది చేస్తున్నామంటే మీ చెడుతనం వలనే ఈ యూనివర్స్ ఇంకా బ్లాక్ అండ్ వైట్ అయిపోతుంది, బ్లాక్ షేడ్లోకి దిగిపోతుంది అని చెప్తుంది బైబిల్. ఇంకేమంటుంది? అదే యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయం, అదే యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయం ముగించుకుందాం. అదే యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై మూడు ఇరవై ఐదు వచనాలు. ఈ జనులు ఈ జనుల తిరుగుబాటును ద్రోహమును చేయు మనస్సు గలవారు వారు తిరుగుబాటు చేయుచు తొలగిపోవచ్చున్నారు. వారు రండి, మన దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉందము. ఆయనే తొలకరి వర్షము కడవరి వర్షము దాని దాని కాలములో కురిపించువాడు కదా. నిర్ణయ కాలము నిర్ణయింపబడిన కా కోతకాలపు వానలను ఆయనే మనకు రప్పించునని తమ మనస్సులో అనుకొనరు. మీ దోషము వలన వాటి క్రమము తప్పించెను, మీకు మేలు కలగకుండా మీ పాపాలే ప్రకృతి క్రమాన్ని తప్పిస్తున్నాయి. మీరు ఎప్పుడన్నా మీరు గమనించి అసలు ఈ ఏడాది వర్షాలు పడ్డాయండి? పడ్డాయా? పడితేనేమో మొత్తం నదులన్నీ పొంగిపోయి ఊర్లు మునిగిపోతున్నాయి, లేకపోతే మొత్తానికి వర్షాలు పట్టలేదు. ఇది క్రమం మారిపోయిందండి. మీరు ఎప్పుడన్నా చూడండి, డిసెంబర్లో వర్షాలు పడతాయండి, క్రిస్మస్కి వర్షం వచ్చేసింది, ఇంకేం చెప్తాం ఇంకా. జనవరికి జనవరి జనవరి ఫస్ట్ డేట్స్లో వర్షం వస్తుంది. క్రమం మారిపోద్దంటే ఎస్, మేఘాలు తన క్రమాన్ని మారిస్తే, తొలకరు వాళ్ళు మారిపోతే పలానా జూన్ జులైలో వర్షాలు వస్తాయి అంటారు, కానీ జూన్ జులైలో రావు. అవి చివరి రోజులు ఒక వారం వచ్చి వెళ్ళిపోతుంది. అదిగో పవనాలు అలా వస్తున్నాయి, పవనాలు వస్తున్నాయి, పవన్ రాలేదు, పవన్ కళ్యాణ్ రాలేదు, ఎవరు రాలేదు, వర్షాలు రావట్లేదు. ఏమొస్తున్నాయి చెప్పండి? ఏమొస్తున్నాయి? ఏమి రావట్లేదు అడుగుతున్నా. ఎందుకు ఇలా జరుగుతుంది? చాలామంది అంటున్నారు మనకి రేడియేషన్ ఎక్కువైపోయిందండి, ఫ్యాక్టరీల తీవ్రత పెరిగిపోయిందండి, పొగ ఎక్కువైపోయిందండి. తర్వాత బోర్డు ఎక్స్ప్లెనేషన్. కానీ బైబిల్ ఒకటి ఏమంది చెప్పినా, నీకు పాపం ఎక్కువైపోయింది అందుకే వర్షాలు రావట్లేదు. నీకు పాపం ఎక్కువైంది, ఆ పాపం ఎక్కువైంది కాబట్టి నువ్వు ఏది తయారు చేసినా అది నీకు ఎఫెక్ట్ ఇస్తుంది. ప్లాస్టిక్ తయారు చేస్తాం, దానివల్ల ఉపయోగం ఏంటండి? అది కలదు, మన క్యాన్సర్ తెచ్చేస్తుంది. మనం తయారు చేసుకుంటాం మంచి, కానీ అది మన సమయం. అంటే మన చుట్టూ ఏదైతే మంచి లైఫ్ ఉంటుంది అనుకుంటామో అది మన లైఫ్ తీసేస్తాం. నువ్వు మంచి మంచి వంటలు కనిపెట్టావు, ఆ వంటలు తిన్నందుకు త్వరగా చచ్చిపోతున్నావు. నీ ఇదే అదే చూడండి, మీరు మీరు ఏదైనా చూడండి, వాహనాలు కనిపెట్టాం, వాహనాలు లేనప్పుడు యాక్సిడెంట్లు తక్కువ, వాహనాలు కనిపెట్టాం వేగంగా వెళ్ళిపోవాలని ఇంకా వేగంగా వెళ్ళిపోతున్నాం. అన్నీ ఇంకా తీవ్రత ఏం చేసుకుంటున్నాం చెప్పండి? మీదేసేసుకుంటున్నాం. ఫోన్ లేనప్పుడే హెల్తీగా ఉండేవారు, ఫోన్ తెచ్చారు టెంపర్లు వచ్చేస్తున్నాయి. మీరు చూసారు ఫోన్ ఎక్కి మాడితే ఏముంది, అది అదో రకంగా అయిపోతున్నాం. ఒకప్పుడు ఫోన్ అక్కడ వాళ్ళు ఇక్కడ బా బలి మాడుకుంటారంటే ఈ బాక్స్లోంచి అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళిపోద్దట, హలో అంటే అక్కడ హలో అంటదట, ఇక్కడ ఏదో నొక్కితే అక్కడ వెళ్ళిపోద్దట, బొమ్మ కూడా వెళ్ళిపోద్దట అని అనుకున్నాం. ఇప్పుడు ఆడి ఫోన్ వస్తే మనకి చెప్పండి చిరాకు వచ్చేది. అలానే ఫోన్ ఆపలేము, అలానే సైలెంట్లో పెట్టాం, మళ్ళీ ఏ ఇంపార్టెంట్ కాళ్ళు పోతాయి. అన్నీ చూడండి ఎలా అయిపోయింది. దీనివలన సుఖం ఉందని వాడు చెప్పండి.
మనం చేసుకున్నవన్నీ మనల్ని ఇబ్బంది పెడతాయి. బైబిల్ అందే, నువ్వు ఏదైతే లైఫ్ అనుకుంటావో ఆ లైఫ్ నీకు విరోధం అయిపో, జీవం నీకు అనుకూలంగా ఉండదు. ఆదాముని కయ్యేని ఏమంటే చెప్పనా, అసలు ఈ జీవం మీ అండర్లో ఉండాలయ్యా, ఇది మీరు ఏలాలి, కానీ ఇది మీకు లోబడదు, చివరికి మీకు ప్రతికూలంగా ఉంటుంది. అది మిమ్మల్ని ఏం చేస్తుందంటే ఏలడం స్టార్ట్ చేస్తుంది. పాపం ప్రకృతికి నువ్వు అనుకూలంగా ఉండాలి తప్ప నీకు అనుకూలంగా చెప్పండి ప్రకృతి ఉండదు. అది నీ మాట వినాలి. అసలు వర్షాల టయానికి పడాలి, అది నీ పాదాల కింద ఉండాలి, ఉండాల్సింది ఉండాల్సిన ప్రకృతి నువ్వు ప్రకృతికి అనుకూలంగా ఉండి దాని మాట నువ్వు వినాల్సి వస్తుంది. కయ్యనిగాడు చేసింది ఏంటంటే, అదే నాలుగో అధ్యాయం ముగించండి, అదే నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో ఏమంటున్నాడు చూడండి.
అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత
అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది అని చెప్పాడు.
నేడు ఈ ప్రదేశము నుండి
ఎంత భరింపలేనిదంటే పన్నెండు వచనంలో, నీవు నేలను సేద్యపరుస్తావు, అది నీకు సారమివ్వదు.
అది తనకు
అంత భరించలేనిది. సీరియస్గా గొప్పదవ్వి, సీరియస్గా వ్యవసాయం చేసి, సీరియస్గా మనకు పంట పండితే అన్ని పొలిగలు వచ్చేసినాయి అనుకోండి, ఎలా ఉంటుందండి? దాని ఎఫెక్ట్ అలా ఉంటుంది అన్నాడు. నువ్వు సీరియస్గా వంట చేస్తావు, వంట చేస్తావు, సీరియస్గా వంట చేస్తావు, మంచి కర్రీ వండుతావు, ఫ్లేవర్లు, మసాలాలు, అది ఇది, యూట్యూబ్ పేరు, దానికి అన్నీ పెడతావు. పెట్టాక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తావు, ఒకరోజు ఎందుకు ఇలాగ అయిపోయింది సార్, నాకేం అర్థం అవ్వట్లేదంటే, నువ్వు ఈ టైప్ ఆఫ్ కూరలు ఎక్కువ తింటున్నావు అందుకే ఇలాగ అయిపోయావు అని చెప్తారు. ఇదే ఈ కూర వల్ల ఇలాగ అయిపోయానంటే అలాగ అయిపోయావు. పండించుకున్న వ్యవసాయం కలిసి రాదట, వండుకున్న భోజనం మనకు కలిసి రాదట. చివరికి ఏమైపోతుంది చూడండి, కయ్యని గారు చెప్పింది ఈరోజు సమాజానికి మిగిలింది, సారము నీకు దక్కదు, నీవు భూమి మీద దిగులు పడుచుచు దేశ అడుగుతున్నాను, మీరు ఎంత కోట్ల రూపాయలు ఆస్తున్నా, మీకు ఎంత డబ్బున్నా, మీకు ఎంత పేరున్నా, ప్రతి మనిషిలో ఉండేది ఏంటి చెప్పనా? ఒంటరితనం. కయ్యను గడుకున్న ఒంటరితనం మనందరికీ ఉంది తెలుసా. అప్పుడప్పుడు ఆ లోన్లీనెస్ ఫీలింగ్ మనకు వస్తుంది, ఏ ఏట్రా లైఫ్ అంతా అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ మనసుకు వచ్చేసింది. చాలామంది సూసైడ్ చేసుకోవడానికి కారణం ఏంటి చెప్పినా, ఆ ఒంటరితనం. అందరిలోనూ ఉంటారు, ఎందుకో ఒంటరితనాన్ని ఫీల్ అవుతారు, ఆ బోరింగ్నెస్ ఫీల్ అవ్వలేక చచ్చిపోతారు. కయ్యని గడికి వచ్చిన పెద్ద పనిష్మెంట్ ఏంటంటే ఆడికి ఒంటరితనం పెద్ద ప్రాబ్లం అయిపోయింది. భూమి సారమేవదు, ఆరోగ్యం కలిసి రాదు, వాడు దోష శిక్ష భరించలేనిది, మోయలేనిది. చివరికి ఆడికి అతిపెద్ద పనిష్మెంట్ ఏంటి చెప్పిన, దేవుని సన్నిధికి రాకుండా అని పక్కన. అన్నిటికన్నా పెద్ద ఘోరమైనది ఏంటి చెప్పండి? దేవుడు మనల్ని వదిలేడు, అంతకన్నా పెద్ద పనిష్మెంట్ ఏం లేదండి. యేసు ప్రభువారు అదే తట్టుకోలేకపోయారు. ప్రభువా నన్ను ఎవ్వరు చేయి వదిలేసినా పర్లేదు కానీ తండ్రి నువ్వు వదలుకో, నేను తట్టుకోలేను. కయ్యని ఇక్కడికి అతిపెద్ద పనిష్మెంట్ ఏంటి చెప్పిన, దేవుడు ఆడిని వదిలేశాడు, వదిలేశాడు, దేవుడు ఆడిని వదిలేశాడు. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న పాపంలో భాగాలన్నీ వాడు కావాలనే చేశాడు, అందుకే దేవుడు వదిలేశాడు. ఏదైనా వనంలో చేశారు, బయటెట్టాడు. కయ్యనిగాడు ఇంకా చేశాడు, బయట పెట్టాడు. ఈ రోజుకి మనం చేసిన మళ్ళీ చెప్తున్నా అతిపెద్ద పనిష్మెంట్ ఏంటి చెప్తున్నా, దేవుడు మనల్ని వదిలేస్తాడు. దేవుడు మనల్ని వదిలేస్తే నేను మళ్ళీ చెప్తున్నాను, నీ తినే తిండి కూడా నీకు ప్రాబ్లం అవుద్ది, పీల్చే గాలి నీకు ప్రాబ్లం అవుద్ది, ప్రతిదీ నీకు ప్రాబ్లం అవుద్ది. నువ్వు ఏదైనా నీకు కలిసి రాదు. నీ చుట్టూ లైఫ్ ఉండాల్సింది పోయి చివరికి నీ లైఫే నీకు నచ్చదు, నీ లైఫే కుసించిపోతుంది. మరి ఇది ఎలా వస్తుందండి అంటే, యేసుప్రభు వారు మాట ఇచ్చారు, ఇదిగో ఆ వ్యాధి హృదయాన్ని తీసి నేను ఇచ్చే మాంసం హృదయాన్ని తీసుకో, నీ స్వభావాన్ని తీసి క్రీస్తు స్వభావాన్ని ధరించుకో, నీవన్నది చచ్చిపోయి నువ్వు నూతన సృష్టిగా క్రీస్తులా జన్మించు. ఇది ఎప్పుడైతే నువ్వు అలవరించుకుంటావో, నేను మళ్ళీ చెప్తున్నానండి, నువ్వు ఏది చేసినా సక్సెస్ అయిపోద్ది అంతే. ఏది చేసినా నువ్వు విజయాలు చూస్తావు, స్టడీస్లో, ఎంప్లాయ్, ఫ్యామిలీ లైఫ్లో, ప్రతి దిక్కున ఒక బ్యూటీ, ఒక జాయ్ఫుల్ లైఫ్ నువ్వు చూడడం చూస్తావు. నీకు కోట్ల రూపాయలు ఉంటాయని అన్న కానీ ఉన్నదానిలో ఒక తెలియని ఒక తృప్తి ఉంటుంది. దేవా నన్ను ఎంత బ్లెస్ చేశాను నువ్వు ఆ రోజు నువ్వు ఫీల్ అవుతావు దాన్ని. అది నీకు కావాలి అంటే మళ్ళీ చెప్తున్నాను, ఆదాము మీరాడు తిండికి ఏడ్చాడు, బట్టకి ఏడ్చాడు, నీడకి ఏడ్చాడు. కయ్యనిగాడు మీరాడు తిండికి ఏడ్చాడు, బట్టకి ఏడ్చాడు, నీడకి ఏడ్చాడు. మనం మీరామో చెప్పండి, తిండికి ఏడుస్తాం, బట్టకి ఏడుస్తాం. ఒకవేళ తిండున్నా తినకూడదని డాక్టర్ గారు చెప్పినందుకు ఏడుస్తాం. బట్టున్నా బట్టలు వేసుకుంటే అదో రకమైన వ్యాధుల చేత ఏడుస్తాం. అన్నీ ఉంటాయి కానీ ఏమీ తినలేని, అనుభవించలేని పరిస్థితుల్లో ఏడుస్తాం. బిక్కు బిక్కుమని దేశ దిమ్మర్లాగా ఒంటరిగా చచ్చిపోతాం. కాబట్టి కయ్యేనిలాగా చేస్తారో ఆదాములా చేస్తారో, లేదు ఈ ఆదాముతో నాకు సంబంధం లేదు, నా కడపట ఆదాము వచ్చాడు నాలో జీవిస్తున్నాడని ఈ ఆదాముని తీసుకుంటారో, రెండు చెప్పండి. బాణం మీ దగ్గర ఉంది, గురి ఎదురుగా ఉంది. యాపిల్ను కొడతావో కావాలని ఆయన చంపేస్తే ఎలా ఉంటుందని ఆయన కొడతావో కొట్టు, ఆ బాణం వాడికే కాదు అది తిరిగి నీకు కూడా కొడుతుంది.